నెంబర్లు ఉన్నాయా? హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Tadicherla మోటు. ఈ రోజు వచ్చేసరికి ఐదు రాష్ట్రాల గురించి చెప్దాం. ఈ రోజు కర్ణాటకలో byadgi మార్కెట్ వచ్చేసరికి సెలవు. కానీ ఈరోజు సిచ్యువేషన్ వచ్చేసరికి అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మనకు చెప్పడం ఏంటంటే పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మాత్రమే టూ జీరో ఫోర్ త్రీ పరిస్థితి అయితే ఆ విధంగా అక్కడ ఉందంట. ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళు దయచేసి దగ్గరున్న మార్కెట్లోకి తీసుకెళ్ళండి, దయచేసి అక్కడికి తీసుకెళ్ళొద్దు. పన్నెండు వేల నుంచి పదిహేడు వేలు డబల్ ఫైవ్ త్రీ వన్ అంట. యాభై వేల నుంచి అరవై వేలు ఓ డబ్బీ byadgi కానీ కడ్డీ byadgi కానీ రెండు కూడా యాభై వేల నుంచి అరవై వేలు ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఈ రోజు డేట్ వచ్చేసరికి ఇరవై తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు, రోజు వచ్చేసరికి బుధవారం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక విషయానికి వచ్చేసరికి చెప్పాను కదా ఇందాకలే, byadgi మార్కెట్ ఈ రోజు సెలవు. కానీ అయినా సరే మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి సర్పన్ వన్ జీరో టూ కూడా సర్పన్ వన్ జీరో టూ కూడా ఆ విధంగా జరుగుతూ ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పది మందికి ఉపయోగపడాలంటే ఖచ్చితంగా మీరు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, హైదరాబాద్ మార్కెట్ వరంగల్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల బ్యాగులు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేల ఏడు వందల వరకు నడిచింది. బెస్ట్లు వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు. వండర్ హాట్ వచ్చేసరికి ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు. కొత్త రకాలు వచ్చేసరికి వెయ్యి బస్తాలు రావడం జరిగింది, ఇరవై రెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్లు వచ్చేసరికి పద్దెనిమిది వేలు. తేజాలు అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీలు ప్రజెంట్ ఈ రోజు మార్కెట్ వచ్చేసరికి ఏసీ ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ ఇరవై మూడు వేల ఏడు వందలు, నిన్నటికంటే రెండు వందలు పెరిగిందని నేనైతే భావిస్తున్నా. మీడియాలు వచ్చేసరికి ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి. తేజ తాలు విషయానికి వచ్చేసరికి పదిహేను వేలు. కొత్త రకాలు వచ్చేసరికి మూడు వేల బ్యాగులు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ ఇరవై మూడు వేల ఐదు వందలు, తాలు వచ్చేసరికి పద్నాలుగు వేలు. నేను చెప్పేది కొత్త కాయలు. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్ సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్కు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త రకాలు వచ్చేసరికి ఈరోజు రెండు వేల బ్యాగులు రావడం జరిగింది. అవి కూడా కొంచెం తడిసిన రకాలుగా రావడం జరిగింది. ఈరోజు గుంటూరులో ఒక మిరాకిల్ జరిగింది. ఆర్మూర్ వచ్చేసరికి ఇరవై వేలు వేశారంట ఒక రైతు అయితే. తేజ వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్ పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు. చూడండి, రోజు రోజుకు డౌన్ అవుతా ఉంది. డీడీలు సింజెంటా ఆర్మూర్ వచ్చేసరికి పదకొండు వేల నుంచి పదిహేడు వేలు. చూడండి, ఇంకా వెయ్యి నిన్నటికి ఈ రోజుకి వెయ్యి తగ్గింది. టూ జీరో ఫోర్ త్రీ అయితే కనుక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై రెండు వేలు. తేజ తాళ అయితే కనుక పదకొండు వేల నుంచి పన్నెండు వేలు. బెస్ట్ క్వాలిటీ కనుక అయితే కనుక పదహైదు వేలు. డీలక్స్ ఉంటే పదహారు వేలు. తాలు వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. అంటే ఇంకా సీజర్ తాలు అంటారు కదా అట్లా. సీడ్ తాలు వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు.
ఏసీ విషయానికి వచ్చేసరికి తేజ అయితే కనుక ఇరవై వేలు నుంచి ఇరవై మూడు వేల వరకు నడుస్తూ ఉంది. సూపర్ టెన్లు అయితే కనుక పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు. ఇంకా ఏసీల సరుకు వచ్చేసరికి ప్రజెంట్ ఈరోజు మనకు ఆ విధంగా మార్కెట్ నడిచింది అనమాట. ఇంకా మనం గుంటూరు విషయానికి వచ్చేసరికి గుంటూరులో మార్కెట్ ఏ విధంగా నడిచింది అనే దాని గురించి మనం క్లుప్తంగా వివరించుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మన గుంటూరులో ఖచ్చితంగా మనం ప్రతిరోజు విషయాన్ని మీకు చేరవేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేసి నేను సబ్స్క్రైబ్ చేయండి అనేసి మీకు ప్రతిరోజు అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం లక్ష టిక్కీ దాకా రావడం జరిగింది. ఏసీ అయితే కనుక ఎనభై ఐదు వేల వరకు రావడం జరిగింది. కొత్త అయితే కనుక పదిహేను వేల వరకు రావడం జరిగింది. ఏసీ అయితే కనుక తేజ క్వాలిటీ అయితే కనుక పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేలు. ఏసీ తేజాలోనే ఎక్కువ శాతం అయితే కనుక ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలే. ఈ రోజు కూడా డౌను. డీలక్స్ క్వాలిటీలు అయితే కనుక ఇరవై మూడు వేలు, మహా అంటే ఇరవై మూడు వేల రెండు వందలు. త్రీ థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు కానీ పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఈరోజు టాప్ డీలక్స్ అయితే. రోమి ట్వంటీ సిక్స్లో అయితే కనుక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు. ఏసీ త్రీ ఫోర్ వన్ అయితే కనుక పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు. ఏసీ చూసుకోండి రోజు రోజుకు, ఎందుకు అంటే ప్రజెంట్ మీరు అమ్ముకోవాలనే ఉద్దేశం ఉంటే మాత్రమే అమ్ముకోండి, లేదు ఉంచుకోవాలి ధైర్యంగా అనుకుంటే కనుక మార్కెట్ పెరిగేది తగ్గేది ఎవరం గ్రహించలేము. ఏది జస్ట్ మనం ఊహాజనితమైన క్వశ్చన్లు, ఊహాజనితమైన ప్రశ్నలు మనము వేసుకోవడం తప్ప ఈ జస్ట్ ఆనందానికి మాత్రమే. త్రీ ఫోర్ వన్ అయితే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అయితే కనుక పదహైదు వేల నుంచి పదిహేడు వేలు. AC Syngenta Byadgi double five three one వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు. చాలా వరకు మేము చెప్పేది లోయెస్టే చూసుకోండి, హైయెస్ట్ దయచేసి గమనించొద్దు. షార్కులు కానీ స్పార్కులు కానీ పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు. క్లాసిక్లు వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదిహేడు వేలు. ఏసీ రకాలు సీడియం మీడియం క్వాలిటీలు ఏ అయినా సరే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలే. ఏసీ తాలు వచ్చేసరికి పదహైదు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు. కలగలుపులు అయితే కనుక పదిహేడు వేలు. త్రీ థర్టీ ఫోర్లు వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు. సీడ్ తాలు వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు. ఎక్కువ శాతం అయితే మీడియం క్వాలిటీలో ఈరోజు ఏసీలే ఏసీ కాయలు పెట్టడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలో అయితే పెద్దగా చెప్పుకున్నంత సరుకు అయితే రాలేదు. ఇంకా తేజ క్వాలిటీలు అయితే కనుక ఈరోజు కొత్త అయితే కనుక ఈరోజు పన్నెండు వేల నుంచి పదివేల బ్యాగులు రావడం జరిగింది. తేజాలు అయితే కనుక ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు మార్కెట్ వేయడం అనేది జరిగింది. తేజ సూపర్ డీలక్స్ క్వాలిటీలు వచ్చేసరికి ఇరవై రెండు వేల ఆరు వందలు, ఇరవై మూడు వేలు సూపర్ డీలక్స్ అయితే. త్రీ డబుల్ ఫైవ్ బ్యాగ్ అయితే కనుక చూడండి పదహారు వేల నుంచి ఇరవై రెండు వేలు. అసలు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ చెప్పుకోవడానికే దీన పరిస్థితుల్లో ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్.
డీడీలు అయితే కనుక పదమూడు వేల నుంచి పదహారు వేలు. డీలక్స్ క్వాలిటీలు అయితే కనుక చూసుకోండి, రోజు రోజుకు రెండు వేలు డౌన్ అవుతా ఉంది. పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు. ఆర్మూర్ అయితే కనుక గుంటూరులో ఈ రోజు జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఎక్కడో ఒక చోట ఇరవై వేలు వేసారంట. ఆర్మూర్ అయితే కనుక పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు అయితే ఈ రోజు మార్కెట్ నడిచింది. Syngenta double five three one అయితే కనుక పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు ఎక్కడో ఒకసారి వేసారు అంతే, పద్నాలుగు వేలే ఎక్కువ వేసుకోవాలి. సింజా సీడ్ తాలు అయితే కనుక ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. తేజ తాలు అయితే కనుక పదహారు వేల నుంచి పదిహేడు వేలు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నా ఛానల్ ఖచ్చితంగా నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో నేను వీడియోస్ చేస్తున్నా. నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి, విషయాన్ని చేరవేయండి. నేను ఎందుకంటే ఎంతో కష్టపడి వీడియో తీసేది మీ అందరికీ నచ్చాలనే ఉద్దేశంతో వీడియో తీయడం అనేది జరుగుతూ ఉంటది. నేను ఏదైనా తప్పుగా భావించి ఏదైనా చెబితే కూడా దాన్ని సరిదిద్దే మార్గంగానే మీరు కామెంట్ చేయండి తప్ప కొంతమంది దూషించే విధంగా కామెంట్ దయచేసి చేయొద్దు. మనము ఎంత ఎంత తెలిసిన వ్యక్తి అయినా సరే తప్పులు సహజంగా చేయడం అనేది జరుగుతూ ఉంటది. కాబట్టి ఆ తప్పును మీరు మన్నించి కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఎన్ని నిమిషాలు అయింది?